Audio Jungle.
సహాయం అందించవలసిందిగా కోరుకుంటున్నాం.
వేసాము.
చీర సరిగా పెట్టుకో, చీర సరిగా పెట్టుకో.
పెద్ద ఆవిడ.
అందించవలసిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కోమల్ కుమార్. గత కొన్ని రోజుల నుంచి మనందరం చూస్తున్నాము, విజయవాడ అతలాకుతలం అయిపోతుంది. వరద బాధితులు ఎంతోమంది నరకయాతన పడుతున్నారు. వారికి మా వంతు సహాయంగా మేము ఎంతో కొంత కొన్ని రోజుల నుంచి చేస్తూ ఉన్నాము. ఆ తర్వాత కూడా ఇంకా ప్రజల నుంచి ఫండ్ కలెక్ట్ చేద్దామన్న ఉద్దేశంతో ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కళ్ళు కూడా మా ఫ్రెండ్స్ అందరం కూడా కలిసి ప్రజల నుంచి డొనేషన్స్ కలెక్ట్ చేసుకుని వచ్చాము. చాలా బాగా స్పందించారు. దానికి అందరికీ ధన్యవాదాలు.
అందరికీ ముందుగా నమస్కారం అండి. గత పది రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు ప్రజలు అతలాకుతలం అయిపోతున్నారు. అలాగే మన విజయవాడ సరౌండింగ్స్, మంగళగిరి కానీ గుంటూరు కానీ అందరం చూస్తూనే ఉన్నాము. భారీ వరదలతో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. చాలామంది నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో, విపత్కర పరిస్థితుల్లో గవర్నమెంట్ కూడా చాలా కృషి చేస్తుంది. దానికి అనుగుణంగా ఎన్నో సేవా సంస్థలు, ఎంతోమంది యూత్ ముందుకు వచ్చి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఇలా అందించే కార్యక్రమంలో మా వంతు కృషి చేస్తూ గత పది రోజుల నుంచి మేము కూడా మా సహాయశక్తుల మేము ప్రయత్నం చేస్తూ మా గ్రూపు కో కోఆర్డినేటర్గా పనిచేస్తూ అందరం కూడా స్వ మాతో పాటు స్పందించి సహాయ సహాయ కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. ఈ సహాయ సహాయక కార్యక్రమాల్లో కూడా మాతో పాటు మంగళగిరి ప్రజలు కూడా భాగస్వాములు చేయాలనే ఒక ఉద్దేశంతో ఒక చిన్న కార్యక్రమం కూడా ఈరోజు చేపట్టడం జరిగింది. అదేంటంటే ఒక ర్యాలీగా అందరం బయలుదేరి ఒక అందరినీ షాప్ టు షాపు, ఇల్లు అన్నీ కూడా అందరినీ కూడా వారికి తోచినంత సహాయం అందించమంటే ప్రజలు కూడా వారి సహాయశక్తుల ప్రయత్నించి కొంతవరకు మేరకు సహాయం అందించారు. అవి కూడా మేము కలెక్ట్ చేసి ఇప్పటి వరకు ఎలాగైతే పంచామో, మేము పంచిన కూరగాయలు కానీ, రైస్ కానీ, రైస్ ప్యాకెట్స్ కానీ, అలాగే పాల ప్యాకెట్లు కానీ, వాటర్ బాటిల్స్ కానీ ఎలా పంచామో ముందు ముందు కూడా అలాగే పంచి ఇంకా సేవలు అందిస్తామని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాము. అలాగే కొ- కొవ్వొత్తులు కానీ, టార్చ్ లైట్లు కానీ ఇవి కూడా అందించాము. ఇవన్నీ కూడా అంటే మేము పబ్లిసిటీ కోసం అని కాదు, మేము సహాయం చేయటం వల్ల నలుగురు చూసి ముందుకొచ్చి ఇంకొంతమంది మాతో పాటు యూనిటీగా నడుస్తారనే సదుద్దేశంతోనే ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఇది గమనించి అందరూ మాతో పాటు సహకరించాలని కోరుకుంటున్నాము. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాతో పాటు పయనించవలసిందిగా కూడా కోరుకుంటున్నాం. Thank you. అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. Thank you.